Kingdom అంటే ఇది గౌతమ్ తిన్ననూరి వర్షన్ కేజీఎఫ్ లా ఉంది చూస్తుంటే teaser. నేను ఫస్ట్ చూస్తానే ఎన్టీఆర్ గారి వాయిస్, ఆ సముద్రం చూస్తేనే దేవరా 2 ఏంటి అనుకున్నా నేను సడన్ గా. అంటే ఎన్టీఆర్ గారి వాయిస్ కూడా అంత భయంకరంగా నిజంగా ఎంత బాగా చెప్పారంటే ఆయన వాయిసే ఒక సినిమా త్రో ఉంటుందని చెప్పారు కాబట్టి ఆయన వాయిస్ కూడా ఈ సినిమాకు ఒక ప్లస్ పాయింట్ అవుతుంది. చాలా గంభీరంగా చెప్పారు ఎన్టీఆర్ గారి వాయిస్. విజయ్ దేవరకొండ పవర్ అంటే నాకు teaser లో కనపడుతుంది చెప్తున్నా అండి. ఒక సినిమా స్టోరీ వేరే ఉండొచ్చు కానీ కేజీఎఫ్ ఇది గౌతమ్ తిన్నూరి కేజీఎఫ్ లాగా కనపడుతుంది. ఎందుకంటే ఒక నాయకుడు వస్తారు జైల్లో అని అంటూ చూపిస్తున్నారు. దానికి తగ్గ మన ఎన్టీఆర్ గారు యాక్ట్. ఇంకా తమిళ్లో సూర్య గారు అంట, ఆ తమిళ్ డైలాగ్ కూడా మీరు చూసింటే తమిళ్లో సూర్య గారి వాయిస్, హిందీలో రణబీర్ కపూర్ యానిమల్ తో పిచ్చి ఎక్కించాడు కదా అతని వాయిస్. నిజంగా విజయ్ దేవరకొండకి వైబ్ చూస్తుంటే పాజిటివ్ వైబ్స్ కనపడుతున్నాయి.
మరి అనిరుద్ మ్యూజిక్ కానీ ఎలా?
ఒక మంచి అనిరుద్ మ్యూజిక్ కూడా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అది బీజిఎం సూపర్.
బీజిఎం
అదే కదా సేమ్ దేవరా కూడా అనిరుద్ధే కాబట్టి ఫస్ట్ లో దేవరా 2 ఏమైనా అప్పుడే teaser రిలీజ్ చేశారు అనుకున్నాం మేమైతే. నిజంగా చూస్తే ఆ లుక్ అవన్నీ చూస్తే విజయ్ దేవరకొండ ఇప్పటి వరకు సాఫ్ట్ రోల్, అదే లవ్ స్టోరీస్ అవన్నీ చేశారు. ఒక సాఫ్ట్ రోల్ అర్జున్ రెడ్డి తర్వాత ఆయన అంత వైలెంట్ గా ఏది చేయలేదు, అంటే క్యారెక్టర్స్ రాలేదు. దీంట్లో ఫస్ట్ టైం ఒక లీడర్ గా ఒక పోలీస్ స్టోరీ చాలా కనపడుతున్నాయి చూస్తుంటే.
ఇట్లా ఆయన పోలీస్ అనుకోవచ్చు, ఇట్లా పోలీస్ గెటప్.
పోలీస్ గెటప్ కనపడుతుంది. నిజంగా గౌతమ్ తిన్నూరి అంటే ఒక స్టోరీ టెల్లర్. అతని డైరెక్షన్ కూడా ఏదో చాలా బాగా జెర్సీ సినిమాతో అందరూ అతుక్కున్నారు కదా గౌతమ్ తిన్నూరి. ఈ సినిమాతో కూడా విజయ్ దేవరకొండ కంబ్యాక్ అవ్వబోతున్నాడని నా ఉద్దేశం. ఎందుకంటే ఈ 2025 ఒక 2 టైప్ హీరోలకి కంబ్యాక్ ఇస్తుంది. ఆల్రెడీ సీనియర్ హీరోలు వెంకటేష్ గారు
అంటే ఇప్పటి వరకు పాన్ ఇండియా మూవీ రాలేదు విజయ్ దేవరకొండ దగ్గర నుంచి.
వచ్చిందండి అర్జున్ రెడ్డి అవన్నీ పాన్ ఇండియా.
వచ్చిందా?
దాని తర్వాత వచ్చిన ఏది నోటా కూడా పాన్ ఇండియానే.
టైగర్.